నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. శ్రీ పురాతన కాశీనాథ్ మందిర్ నారాయణఖేడ్ నందు విశేషంగా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా కాశీ విశ్వేశ్వరుని గురించి స్వామివారి ప్రీత్యర్థం బ్రహ్మోత్సవాలను పాలక మండలి శ్రీ హనుమండు సేఠ్ గారు వారి యొక్క పాలక మండలి ద్వారా ఈ క్రింది తేదీలలో నిర్ణయించడం జరిగింది. తేదీ 7/3/2024 సంవత్సరం మొదలుకొని 9/3/2024 వరకు ఈ బ్రహ్మోత్సవాలు 3 రోజులు అంగరంగ వైభవంగా స్థానికమైనటువంటి పుర ప్రముఖుల యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క సహాయ సహకారాల మధ్య ఎండోమెంట్ అధికారుల యొక్క పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరగనున్నది. కావున మొదటి రోజు స్వామివారికి ధ్వజారోహణం, అంకురారోపణంతో పాటు సాయంత్రం స్వామివారికి శేషవాహనంపై ఊరేగింపు మరియు 8వ తేదీ మహాశివరాత్రి రోజు ఉదయం నుండి విశేషమైనటువంటి అభిషేకం, సుప్రభాత సేవ, సామూహిక రుద్రాభిషేక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. అదేవిధంగా సాయంకాలం విశేషంగా స్వామివారికి నందివాహన సేవా కార్యక్రమం కూడా ఉంటుంది. అదే రోజు రాత్రి విశేషంగా స్వామివారి భక్తుల యొక్క ఆధ్వర్యంలో లింగోద్భవ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక తేదీ 9వ తేదీ వచ్చేసి ఈ స్థానికంగా కళ్యాణ మహోత్సవం, శివపార్వతుల కళ్యాణ మహోత్సవం లోక కళ్యాణార్థం నిర్వహిస్తూ ఈ యొక్క కళ్యాణంలో కూడా భక్తులు దంపతులు పాల్గొనేటువంటి అవకాశం కూడా ఈ పాలక మండలి అదేవిధంగా ఎండోమెంట్ అధికారులు కూడా దీన్ని మనకు అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి మూడవ రోజు 9వ తేదీ కళ్యాణంలో కూర్చునే వారు కూడా తమ పేరును నమోదు చేసుకొని ఈ కళ్యాణ మహోత్సవంలో కూర్చోవచ్చు. ఈ విధంగా కళ్యాణం తదుపరి అన్నప్రసాద వితరణ ఉంటుంది. ఈ బ్రహ్మోత్సవాలన్నింటినీ కూడా సమస్త భక్తులు, పుర ప్రముఖులు అనే కాకుండా అతి మహిమాన్వితమైనటువంటి శ్రీ కాశీ విశ్వేశ్వరుని యొక్క ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరు. సమస్తమైనటువంటి భక్తులు ఆలయ పాలక మండలి చైర్మన్ హనుమండ్లు సేఠ్ గారితో పాటు మన ఎండోమెంట్ అధికారుల యొక్క పర్యవేక్షణలో ఈ కార్యక్రమం నిర్వహించబడతాయి. శుభం భవతు.